హాయ్ అండి, welcome to my live. Vasu గారు బాగున్నారా? ఫుల్ వర్షం అయితే పడుతుంది. శ్రీనివాస్ గారు హాయ్ అండి అందరికీ. ఒక అరగంట నుంచి అయితే గట్టిగా వర్షం పడుతుంది. హలో అండి అందరికీ, welcome to my live. ఒక లైక్ ఇచ్చైనా వెళ్ళండి ఫ్రెండ్స్. తక్కువ టైంలో ఎక్కువ లైక్స్ వస్తాయి కదా. మీకు నచ్చకపోతే కామెంట్ చేయొద్దు, లైక్ చేయండి.
అవునండి, వర్షం పడుతుందండి శ్రీనివాస గారు. తిన్నానండి, తిన్నాను. మీరు తిన్నారా? మాది యలమంచిలండి. దగ్గర ఆంధ్ర మాది. మీరు ఎక్కడి నుంచండి? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చి చేసి కామెంట్ చేసినందుకు. మీరు కనబడతలేరు. నేను కనబడతలేదండి. వర్షం పడుతుంది కదా, వర్షం చూస్తారు అని చెప్పేసి అయితే లైవ్ పెట్టన్నమాట. దుబాయ్ నుంచా? ఓకే అండి. ఇప్పుడే వర్షంలో తడిసిపోయినానండి. పేరు ఆశ అండి. ఆశ, ఆశా పల్లెటూరు పిల్ల Vlogs. ఒక్కసారి అండి, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మోని హాయ్ హాయ్. వర్షం బాగా పడుతుంది కదా, చూడు మా ఇల్లు ఎలా ఉంటుందో వర్షం పడితే. Thank you so much అండి. మోని, వర్షం పడితే మా ఇల్లు ఇలా ఉంటుంది. ఆశ ఆశ ఆశ. అవునండి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్ అండి. గాలి పిడుగులు కూడా మెరుపు, ఉరుములు మెరుపులునా, పిడుగు కాదు. చాలా వర్షం పడుతుంది. ఇప్పుడు కొద్దిగా తగ్గింది. ఇప్పటి వరకు అయితే గాలి, ఉరుములు. ఈ చెట్లన్నీ అయితే గాలికి. Thank you so much అండి లైక్ చేసినందుకు. మోనీ తిన్నావా? వర్షం బాగా పడుతుంది కదా.
ఏం తిన్నారు ఈరోజు? ఈరోజు మా ఇంట్లో పప్పు చారు అండి. పప్పు చారు. మూట్ చేస్తాను, చూసుకోలేదు. ఏం చేయలే, ఇంటి దగ్గరే ఉన్నాను. వాన కదా, అందుకని లైవ్ పెట్టా. చాలా బాగున్నారు. లాంగ్ వీడియో చూశాను. Thank you so much అండి. నువ్వు మాట్లాడుతున్నావు కానీ వాయిస్ వినిపించడం లేదు. ఇప్పుడు వినబడుతుంది చూడు. మూట్ చేస్తాను, ఇందాక చూసుకోలే. హనీగాని లోపల కట్టేసా. పొడిచిపోయింది. పాప బాబా మీకు? నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి.
Nice cow. వర్షంలో తడిసిపోతుందని లోపల కట్టేసా. మోని, వినిపిస్తుందా వాయిస్? ఇప్పుడు క్లారిటీ వస్తుంది కదా వీడియో. తగ్గింది వర్షం. నాకు ఇన్స్టా లేదండి, డిలీట్ చేసా మొన్నే. అయ్యో, అవును. గడ్డి వస్తుంది, చూపిస్తాను మీకు. మళ్ళీ క్రియేట్ చెయ్యండి. దడి పడిపోయినదే. అమ్మో, అవునా? మా దడి పడిపోయింది.
పడిపోయింది.
ఏది? ఓ దేవుడు, నా దడి గడ్డొచ్చే. ఓడి అమ్మ, రోడ్డుకి అడ్డంగా చెట్టు పడిపోయింది. జాగ్రత్త అండి.
తో.